GST కౌన్సిల్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోబోతుంది. హెల్త్ మరియు లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియాలకు పన్ను రీస్ట్రక్చరింగ్ పై చర్చ జరుగుతుంది. ప్రస్తుతం హెల్త్ మరియు టెర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియాలకు 18% GST ఉంది. ఎండోమెంట్ ప్లాన్లలో మొదటి సంవత్సరం 4.5%, తర్వాతి సంవత్సరాలకు 2.25% GST ఉంది. సింగిల్ ప్రీమియం పాలసీలపై 1.8% GST ఉంది. మార్చి 2026 తర్వాత లగ్జరీ మరియు సిన్ గూడ్స్ పై సెస్సులపై కూడా చర్చ జరుగుతుంది. ఆన్లైన్ గేమింగ్ రంగంలో 28% GST అమలు చేసిన తర్వాత ఆదాయంలో 412% పెరుగుదల కనిపించింది. విదేశీ ఎయిర్లైన్స్కు పన్ను మినహాయింపులు కూడా ఉంటాయి. ఇవన్నీ రాష్ట్రాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని తీసుకున్న నిర్ణయాలు.